అందరికి నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. అన్న గుడ్ ఆఫ్టర్నూన్ అన్న. నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరూ గుడ్ ఆఫ్టర్నూన్. ఏం సాయిబ్ అన్న ఎక్కడున్నావు, ఏంది పోతే మరి ఏంది మారుతి కారు అమ్మేదని అనుకుంటారా? అమ్మేదంటే అది బండి వచ్చేసి మస్తు కండిషన్లో ఉంది. బట్ ఏంటంటే పేపర్స్ వ్యాలిడిటీ అయిపోయింది. ఇక అన్న స్క్రాప్ చేయడం కోసం అయితే స్క్రాప్ షాప్ కాడికి తీసుకుని వచ్చిండు. ఇప్పుడు ఈ బండి మొత్తం బాగుంది. 2000 ఏ మోడల్ అన్న? 2001? 2001 మోడల్ బండి ఇది. చూసి ఎట్లుందో బండి అవుట్లుక్. బండి మస్తు ఉంది మొత్తం. అసలు ఇంజన్, బాడీ, సస్పెన్షన్, టైర్లు, బ్యాటరీ అన్నీ ఓకే ఉంది. బ్యాక్ లుక్ ఇది. బట్ పోతే పేపర్స్ వ్యాలిడ్ అయిపోయి 3 మంత్స్ అవుతుంది. బట్ పోతే దీంట్లో చిన్న చిన్న పనులు ఉన్నాయి. ఈ అన్న ఇవన్నీ ఎందుకు చేయించాలని ఇక స్క్రాప్లు వేసేస్తుండు. స్క్రాప్లు అయితే 18,500 వస్తున్నాయి బండికి. చూసిరుగా స్క్రాప్ షాప్ కాడ ఇంత మంచి బండి స్క్రాప్లో వేసేస్తుండు అన్న. ఎందుకంటే ఇప్పుడు అది పేపర్లు చేయించుకోవాలంటే 2001 మోడలు పేపర్లకు 17,000, ఇన్సూరెన్స్కు 3,000 వేసుకున్నా 20,000. 2001 మోడలు 20,000 దీనికి పెట్టుబడి పెట్టి మొత్తం మళ్ళీ చేయించడం ఎంత తలకొప్పింది. కానీ అన్న 18,500కు స్క్రాప్ షాప్లో ఇచ్చేసిండు. టైర్లు కూడా మంచిగా ఉన్నాయి చూడవచ్చు. 50% టైర్స్ ఉన్నాయి. ఎల్పిజి ఉంది కానీ పీకేసిండు. లోపల సీటింగ్ కూడా చూడవచ్చు ఎంత బాగుందో సీటింగ్ మొత్తం చూసిరుగా అన్న. స్టీరింగ్ కవర్ వేసుకోండు, సీట్ కవర్లు అంతా ఓకే ఉంది, మొత్తం ఓకే ఉంది. బాడీ ఒరిజినల్ ఉంది. 2001గా పిల్లర్లు చూసిరుగా ఒరిజినల్ ఉంది. అసలు ఓల్డ్ బండ్లు బాడీ ఒరిజినల్ ఉంటాయన్న. లేటెస్ట్ బండ్లు ఈ బాటం ఇప్పుడు చూసిరుగా, ఈ బాటం అంటారు ఇదంతా చూసిరుగా ఎంత ఒరిజినల్ ఉందో. కాళ్ళ కాడ ఒరిజినల్ బండ్లు. ఈ పాత బండ్లు ఏంటంటే స్టాండర్డ్ ఉంటుంది. ఎప్పుడైనా ఓల్డ్ is gold అంటారు. పిల్లర్ చూసిరా ఎంత స్టాండర్డ్ ఉందో. ఇలా ఉండాలి బండి బాడీ అంటే. ఉంటే మనం ఎంత గుంటలో గింటలో ఎంత స్పీడ్ పోయి ఎంత ఎగరేసినా కూడా బండి ఒరిజినల్ ఉంటుంది. ముందు టైర్లు అయితే వీక్ ఉన్నాయి కానీ పైన వైజర్లు ఉన్నాయి, వైజర్లు బ్యాక్ ఉంది వైజర్. మొత్తం బండి మస్తుంది అసలు. టైప్ 2 మోడలు. ఈ టైర్ కూడా బాగానే ఉంది, ఈ టైర్ బాగానే ఉంది, అద్దం బాగానే ఉంది, టోటల్ ఓకే ఉంది. ఇక అన్న ఏంటంటే ఇప్పుడు దానికి పేపర్లకు 20,000 22,000 అవుతాయి. చిన్న చిన్న రిపేర్లు ఉన్నాయి, బ్రేకులు గీకులు ఇవన్నీ 25,000. ఇక ఇవన్నీ వేస్ట్ అని చెప్పి అయితే స్క్రాప్ చేసుకుంటుండు. ఎందుకంటే లేట్ ఫీజు కూడా ఉంది, 3 నెలలు అవుతుంది అయిపోయి పేపర్లు. ఇప్పుడు ఇక మొత్తం కలిపి 20-22 వేలు అవుతుంది. ఇక మనమే దగ్గర ఉండి చాసిస్ నెంబర్ కట్ చేసి ఇవ్వాలన్నట్టు ఇక్కడ స్క్రాప్ షాప్ కూడా మనం మాట్లాడినాం. ఇది వచ్చేసి స్క్రాప్ షాప్, మన సూర్యాపేట స్క్రాప్ షాప్ తెలుసుగా. చూసి ఇక్కడ కార్లు మొత్తం అసలు యాక్సిడెంట్ బండి ఎట్లుండయో.
అయితే ఇప్పుడు ఈ బండి అయితే స్క్రాప్లో వెళ్ళిపోతుంది. మొత్తం ఏ పార్ట్ కా పార్ట్ కట్ అయిపోతుంది. ఒకవేళ మీకు ఇంజన్ అయితే ఓకే, ఆఫ్ కండిషన్ ఉంది, గేర్ బాక్స్ ఓకే ఉంది, టైర్లు ఉన్నాయి, బ్యాటరీ ఉంది. మీకు ఎవరికైనా ఏమైనా కావాలంటే ఇక్కడ మన జనగాం రోడ్ ఉందిగా, సూర్యాపేట జనగాం రోడ్లో స్క్రాప్ షాప్ ఉంటుంది ప్రవీణ్ అని. మీరు అక్కడికి వస్తే దీంట్లో పార్ట్స్ ఏమైనా కావాలన్నా తీసేసుకోవచ్చు. ఓకేనా? మారుతి 800 2001 మోడల్ది స్క్రాప్ షాప్ కాడ ఉంది. ఏమైనా పార్ట్స్ కావాలంటే వచ్చి తీసేసుకోండి, ఏ పార్ట్ అయినా తీసేసుకోవచ్చు. ఓకేనా? రైట్ అన్న, ఉంటా. ఇంకా వీడియోస్ అప్లోడ్ చేయాలి అన్నది కార్ స్క్రాప్ షాప్ కూడా ఒప్పచెప్తాం అయితే వచ్చినాం, ఒప్పచెప్పినాం. ఓకేనా? ఉంటా మరి, రైట్.